క్రీస్తు నందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాము. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం చదువుదాం. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు జన్మించడం ద్వారా ఈ లోకానికి ఏమి కలిగింది అని చెప్పేసి మనము గమనిస్తే, ఈ లోకానికి రక్షణ అనేటువంటిది వచ్చింది. నశించినటువంటి దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. ఎవరైతే నశించిపోతున్నారో, దేవుని ప్రేమను ఎరుగక దేవునికి దూరం అయిపోతూ ఉన్నారో, అలాంటి ప్రజలను రక్షించడం కోసము ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా మనకు తెలియబడుతూ ఉంది. కాబట్టి పాపులను రక్షించటానికి ఆయన వచ్చాడు. పాపులను రక్షించడం కోసం ఆయన ఈ లోకంలో జన్మించడం జరిగింది. పాపుల నుండి తన ప్రజలను రక్షించును అని చెప్పేసి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, నశించిపోయినటువంటి దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. అయితే మనకు ఎలాగో రక్షణ కలుగుతుంది అని మనము ఆలోచన చేస్తే, కృపచేత రక్షణ కలుగుతూ ఉంది, ఇది దేవుని వరమే అని చెప్పేసి మనము ఎఫెసీ పత్రికలో చదువుకుంటూ ఉన్నాము. కృపచేతనే రక్షణ కలుగుతుంది, ఇది మనకు దేవుని ఇచ్చేటువంటి వరము. ఎందుకంటే కృప ద్వారానే, ఆయన కృప మన మీద ఎప్పుడు ఎల్లకాలము ఉంటూ ఉంది. ఆ యొక్క కృప ద్వారానే మనకు రక్షణ అనేటువంటిది కలుగుతూ ఉంది. రెండవదిగా చూస్తే ప్రభు రక్షణ కలుగుతుంది. ఎందుకంటే ఎవరైతే దేవుని ఆరాధించేటువంటి వారుగా ఉంటారో, దేవునిని ఆశ్రయించేటువంటి వారిగా ఉంటారో వారికి రక్షణ అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. మూడవదిగా చూస్తే రక్షణను కోరే వారికి దేవుని యొక్క రక్షణ కలుగుతుంది. ఎవరైతే ఈ లోక స్నేహాన్ని విడిచిపెట్టి దేవునితో సహవాసం అనేటువంటిది కావాలి అని చెప్పేసి అనుకుంటారో అలాంటి వారి నిమిత్తము రక్షణ అనేటువంటిది కలుగుతుంది. అలాంటి వారికి దేవుని కృప అనుగ్రహించబడుతుంది. తర్వాత ప్రభు యొక్క నీతిని బట్టి కూడా రక్షణ అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. ఎవరైతే దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవిస్తారో, దేవుని యొక్క రక్షణను కోరుకుంటారో అలాంటి వారిని దేవుని కృప ఆవరిస్తూ ఉంది. అలాంటి ప్రజలకు రక్షణ అనేటువంటిది మరి ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. ఇంకా చూస్తే ఆయన నామమును బట్టి మనకు రక్షణ కలుగుతుంది. కాబట్టి ఆయన ఈ లోకానికి జన్మించడం ద్వారా ఆయన గొప్ప రక్షణను మానవునికి కలుగ చేసినట్టుగా మనము చూస్తూ ఉన్నాము. మనము ఆయన వైపు చూడడం వలన ఈ యొక్క రక్షణ కలుగుతూ ఉంటుంది. ప్రభువుని నమ్మేటువంటి ప్రతి వారికి ఈ రక్షణ అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. మన నోటితో ఎవరైతే యేసు ప్రభువు సొంత రక్షకునిగా అంగీకరిస్తారో, ఎవరైతే వారి నోటి ద్వారా యేసు ప్రభువు అని ఒప్పుకుంటారో వారికి రక్షణ కలుగుతూ ఉంటుంది. కాబట్టి రక్షణ అనేటువంటిది ఈ లోకానికి రావడానికి ఆయన జన్మించడం వల్ల వచ్చింది అని చెప్పేసి మనమందరము తెలుసుకోవాలి. ఇంకా చూస్తే ప్రభువు వేటి నుండి మనల్ని రక్షిస్తాడు అంటే ఆయన నాశనకరమైనటువంటి తెగులు రాకుండా మనల్ని రక్షిస్తాడు. నాశనకరమైనటువంటి సమయంలో ఎవరైతే అలాంటి స్థితికి వెళ్ళిపోతున్నారో అలాంటి వారి స్థితిలో నుంచి ఆయన మనల్ని రక్షిస్తాడు. మరణం నుండి రక్షిస్తాడు. మరణము తప్పించుట ప్రభు అయిన దేవుని వశము అని చెప్పేసి మనము కీర్తనలో చదువుకుంటూ ఉన్నాము. కాబట్టి ఆయన మనల్ని మరణం నుండి కూడా తప్పిస్తాడు. మరణ పడకపై ఉండి కూడా మనం ప్రార్థన చేస్తే దేవుని కృప మనల్ని ఆవరించి ఆయన మనల్ని రక్షిస్తాడు. తర్వాత చూస్తే పాపము నుండి మనల్ని రక్షిస్తాడు. చాలా మంది దేవునికి దూరమై పాపపు బంధకాలలో చిక్కుకుని ఉన్నారు. అలాంటి ప్రజలను దేవుడు రక్షిస్తాడు. వారి పాపముల నుంచి ఆయనే వారిని విడిపించి రక్షిస్తాడని చెప్పేసి మనం చదువుకుంటూ ఉంటున్నాం. కాబట్టి దేవుడు మనలను రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనల్ని పాపము నుండి, పాపపు బంధకాల నుంచి మనల్ని ఆయన రక్షిస్తాడు. తర్వాత చూస్తే ఉగ్రత నుండి రక్షిస్తాడు. ఈ లోక సంబంధమైనటువంటి సాతాను మన మీద చేసేటువంటి దాడులలో నుంచి ఆయన తప్పిస్తాడు. అలాగే దేవుని యొక్క ఉగ్రత దినమందు కూడా మనల్ని తప్పిస్తాడు. ఎందుకంటే ఆయనను విడిచి వేరొకరిని ఆశ్రయించే వారికి శ్రమలు అని చెప్పేసి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అలాంటి ప్రజలు ఎంతమంది అయితే దేవుణ్ణి మరచి ఉంటున్నారో అలాంటి వారిని కూడా ఉగ్రత దినమందు రక్షిస్తాడు, తప్పిస్తాడు. ఇంకా శత్రువుల చేతిలో నుండి ఆయన మనల్ని రక్షిస్తాడు. శత్రువు అనగా అపవాది. ఆ యొక్క అపవాది శక్తులలో నుంచి, ఆ అపవాది బంధకాలలో నుంచి మనల్ని ఆయన రక్షిస్తాడు. తర్వాత చూస్తే దుష్కార్యముల నుండి మనల్ని రక్షిస్తాడు. ఎవరైతే చెడ్డ కార్యాలను చేస్తున్నారో, ఎవరైతే భయంకరమైనటువంటి పరిస్థితులలో ఉంటూ ఉన్నారో అలాంటి వారిని రక్షిస్తాను అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఇంకా చూస్తే నాశనం నుండి ఆయన మనల్ని రక్షిస్తాడు. చాలా మంది మన ముందు ఒక మాట మాట్లాడతారు, వెనుక ఒక మాట మాట్లాడతారు. ఎందుకంటే నాశనం అయిపోతే బాగుండు అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉంటారు. అలాంటి వారి వశములో నుండి కూడా దేవుడు మనల్ని రప్పిస్తాడు. ఎవరైతే సాతాను ఉచ్చులో చిక్కుకొని వారి జీవితాలను నాశనం చేసుకోవడానికి వారు పరిగెడుతూ ఉంటారో అలాంటి పరిస్థితులు దేవుని ఆశ్రయిస్తే ఆయన ఆ నాశనకరమైనటువంటి ఊబిలో నుండి కూడా మనల్ని తప్పిస్తాను అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఇంకా చూస్తే తరుము వారి చేతిలో నుండి కూడా ఆయన మనల్ని విడిపిస్తానంటూ ఉన్నాడు. ఎవరైతే మనల్ని ముందుకు తరుముకుంటూ పోతుంటారో, భయముతో మనల్ని పరిగెత్తిస్తూ ఉంటారో, అలాంటి వారి చేతిలో నుంచి మనల్ని తప్పిస్తాను అని చెప్తున్నాడు దేవుడు. కాబట్టి ప్రియులారా, ఆయన ఈ లోకానికి రావడం వల్ల మనకు ఇన్ని ప్రయోజనకరమైనటువంటివి ఉపయోగాలు మనకు ఉన్నాయి. ఎందుకంటే సొంత రక్షకునిగా మనం ఆయనను అంగీకరిస్తే మనకు ఇలాంటి వాటన్నిటిలో నుంచి ఆయన మనల్ని విడిపిస్తాడు. మనకు సహాయం చేయడానికి ఎవరు ఉండరు. మన తోబుట్టువులు కానీ, స్నేహితులు కానీ, బంధువులు కానీ ఎవరు కూడా ఉండరు. కానీ నిన్ను నన్ను సృష్టించినటువంటి, తన స్వహస్తములతో తయారు చేసుకున్నటువంటి ఆ దేవాతి దేవుడే మనల్ని రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. మన మీద ఎప్పుడూ ప్రేమతో ఉంటాడు. మనల్ని తల్లిని మర్చిన, తండ్రి విడిచిన మనల్ని ఎన్నటికీ కూడా త్రోసివేసేటువంటి దేవుడు కానే కాదు. మనల్ని గుర్తు పెట్టుకున్నటువంటి దేవుడు. కాబట్టి ఆయన ఈ లోకానికి రావడం వలన ఇన్ని మేలుకరంగా మన జీవితాన్ని కొనసాగించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. తన ప్రజలను వారి పాపాల నుంచి విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి నీవు ఇప్పుడే ఈ క్షణమంది యేసు ప్రభువును నీ నోటితో ఒప్పుకొని ఆయనను నీ సొంత రక్షకునిగా నీ హృదయంలో చేర్చుకోవాలని మీ అందరి ప్రభు పేరిట నేను తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ యొక్క సమయంలో ప్రభువ మరి నీవు ప్రతి ఒక్కరిని రక్షిస్తానని చెప్తూ ఉన్నావు ప్రభువ. తండ్రి, ఎవరైతే సాతాను బంధకాలలో చిక్కుకున్నారో ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ యొక్క వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. ఎవరి అవసరతలు అక్కర్లలో ఉన్నారో తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.